ఇది పోచమ్మ గుడి, చాలా పవర్ఫుల్. ఏం కోరుకున్నా ఖచ్చితంగా తీరుద్ది. తల్లి చాలా మంచిది. మనం ఏం కోరుకున్నా ఈ తల్లి తీరుతుంది. ఏం భయపడకుండా, తల్లి చాలా మంచిది. కానీ పాపం చేస్తే మట్టుకి ఊరుకోదు, అదే చెప్తున్నా. చూస్తున్నారా గుడి? ఆ తల్లే పోచమ్మ తల్లి. ఏందో నాకు తెలియదు కానీ లింగం అనుకుంటా. పోచమ్మ తల్లి మీకు పెడతా. సెట్టింగ్ బాగుందా? చాలా సూపర్గా ఉంది సెట్టింగ్. ఏమి పోచమ్మ తల్లి చాలా పవర్ఫుల్. మనం ఏం కోరుకున్నా అమ్మ తీరుద్ది. ఇది ఎవరైనా రావచ్చు. సెట్టింగ్ బాగుంది చూసారా? మంచిగా ఉన్నది. నా మాటల్లో ఏం తప్పు ఉంటే క్షమించండి. ఇదే గుడి. ఇక్కడ పెళ్ళైన వాళ్ళు ముడుపులు ఏ కడక మనకే ఐడియా లేదు. ఇక్కడే కడుతుంటారు. ఇక్కడ లోన ఈ చెట్టు కడుతుంటారు. చూసారా? మనకే పెద్ద ఐడియా లేదు. అంటే మీకు తెలుసుంటే చెప్పండి ఇది ఏం చెట్టు. సరే గైస్, ఇంకా ఇది రథం. చూసారుగా రథం. మంచిగా ఉంటుంది. దీని మీద ఏం చేస్తారు మనకే పెద్ద ఐడియా లేదు. ఇగో చూసారా?
ఇక ఈ తల్లి కూడా చాలా పవర్ఫుల్. ఇది పోచమ్మ తల్లి గుడి అంటారు. ఈ తల్లి కూడా చాలా పవర్ఫుల్. ఈ తల్లి కూడా చాలా పవర్ఫుల్. ఇదే గుడి. గుడి మొత్తం చూపెడతాను. అంటే ఇప్పుడు మబ్బుగా ఉంది కదా, అందుకే కెమెరా సరిగ్గా వస్తలేదు. మీరు ఏం కోరుకున్నా, మనసులో ఏం కోరుకున్నా ఆ తల్లి తీరుతుంది. మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీ ఇంట్లో ఏ పరిస్థితి ఉన్నా, ఏ ఏ కష్టం ఉన్నా ఈ తల్లి ఖచ్చితంగా కాపాడుతుంది. నేను తల్లి కూడా ఇగో ఈయన కూడా దేవుడే. ఈయన పేరు నాకు తెలీదు, దేవుడి పేరు మీకు తెలిసిన, ఒకవేళ మీకు తెలిసే నేను యూట్యూబ్లో పెడతా, నా కామెంట్లో పెట్టండి. ఈమె పోచమ్మ తల్లి, ఈమె పోచమ్మ తల్లి. చూసారా, చాలా మంచి తల్లి. మీరు ఏం మనసులో ఏం కోరుకున్నా, జ్వరం వచ్చినా, ఏం వచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏం వచ్చినా ఈ తల్లి దగ్గరకు వచ్చి ఇక్కడ పూజ చేసి, తాటి కొల్లు ఉంది కదా, కొల్లు వాటర్తోను సాగబెడతారు కదా, అది పూజలు కూడా చేస్తారు. ఏం చేసినా ఒంట్లో ఏం రోగం ఉన్నా ఏమున్నా మొత్తం పోతాయి ఈ తల్లి దగ్గరకు వస్తాయి. తల్లి చాలా మంచిది. నేను రోజు వస్తూ ఉంటా. అమ్మ తల్లి, నాకు సంబంధించి వీడియోస్ తీసినందుకు అందరికి తెలవాలని నేను తీసిన, సారీ. గాయస్, ఇది గుడిమల్కాపూర్ మందులు కూడా అంబేద్కర్ స్టాచ్యూ బొమ్మ దగ్గర ఉంది ఈ గుడి, పోచమ్మ తల్లి గుడి. ఎవరైనా రావచ్చు. వాళ్ళ నెంబర్ కూడా నేను ఆల్రెడీ ఫోటో తీస్తున్నా, మీకు పెడతా. ఉంటాను గాయస్, బాయ్. ఇట్లు ప్రసాద్.